హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియో వచ్చి కొన్ని hearvest వచ్చాయండి, అవి తీసుకుందాము. పచ్చిమిర్చి, వంకాయలు ఉన్నాయి, అలాగే మీకు ఆకుకూరలు కూడా వచ్చాయి. నేను అవన్నీ మీకు చూపిస్తాను రండి. ముందైతే పచ్చిమిర్చి కోసేద్దామండి. చూడండి, కొన్ని పచ్చిమిర్చి అయితే ముదిరిపోయాయి. ఇవన్నీ కూడా మనం hearvest చేసేసుకుందాం. ఇది మనం లాస్ట్ డిసెంబర్లో వేసిన మొక్కలండి. అప్పటి నుంచి కూడా చక్కగా మనకి పచ్చిమిర్చి ఇస్తూ ఈ మొక్క అయితే మాత్రం చూడండి, ఫ్రెష్గా పెద్ద పెద్ద పచ్చిమిర్చి లోపల లోపల ఉన్నాయి, కోసేద్దాం. ఈ సంవత్సరం అయితే నేను నారు వేసాను, నారు కూడా వచ్చింది. ఇంకా టూ త్రీ డేస్లో మనం పెట్టేసుకోవచ్చు పచ్చిమిర్చి మొక్కలు. అది కూడా నేను మీకు వీడియో చేసి చూపిస్తాను. చూడండి పచ్చిమిర్చి అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనం పండించుకున్న పచ్చిమిర్చి, ఆర్గానిక్గా మనం పండించుకుంటున్న పచ్చిమిర్చి కర్రీస్లో కూడా చాలా బాగుంటాయి. చూడండి ఇన్ని పచ్చిమిర్చి అయితే వచ్చాయి. ఈ మొక్కకు కూడా చూద్దాం, ఈ మొక్కకు కూడా ఉన్నాయి. నల్ల చీమలు అయితే వస్తున్నాయండి పచ్చిమిర్చి మొక్కలకి. నేను గమేక్షన్ చల్లుదామని అయినా చూద్దాము ఇంకా రెండు మూడు రోజులు అని చెప్పి చూస్తున్నాను. వచ్చినప్పుడల్లా ఇలా దులిపేసి వెళ్తున్నాను. ఇంకొకసారి చూసిన తర్వాత అవి పోకపోతే కొంచెం మనం గమేక్షన్ కానీ బూడిద కానీ చల్లి చూద్దాము. చూసారా పచ్చిమిర్చి ఎన్ని వచ్చాయో. ఇక్కడ చూడండి వంకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మనం గుత్తి వంకాయ వండుకోవాలంటే ఈ సైజులో కట్ చేసేసుకోవాలి కదా. నేను కట్ చేసేస్తున్నాను. గుత్తి వంకాయ వండుకోవాలంటే నేను ఈ సైజులో కట్ చేసేస్తానండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఎండలు కూడా బాగున్నాయి కాబట్టి కొంచెం మొక్కలు కూడా ఒళ్ళిపోతూ ఉన్నాయి. ఈ వంగ చెట్లు మనం దాదాపుగా ఏడెనిమిది వంగ మొక్కలు ఉన్నాయండి. అందుకే నేను నారు పోయలేదు ఈసారి. నాలుగు రకాల వంగ మొక్కలు ఉన్నాయి మన Garden లో. ఇవన్నీ కూడా నేను కోసినప్పుడు మీరు చూడండి. తెల్ల వంకాయ ఉంది, పొడవు వంకాయ ఉంది, ఇలా కోల వంగ ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి చూడండి. ఇది టూ ఇయర్స్ అవుతుందండి ఈ టబ్లో మనం ఈ వంగ మొక్క పెట్టి. చాలా బాగా మనమైతే ఈల్డ్ తీసుకున్నాము. చాలా వంకాయలు తీసుకున్నాము మనం. నిజంగా టూ ఇయర్స్ నుంచి పూత వస్తూనే ఉంది.
ఇది చూడండి, కొంచెం లావు వంగ అనమాట. ఇది గుండ్రంగా ఉండి లావుగా వస్తుంది ఈ వంగ. ఇవి చూడండి కోలగా వస్తాయి అన్నమాట. అట్లా మన Graden లో ఒక నాలుగు రకాలైన వంగ మొక్కలు అయితే ఉన్నాయి. ఇది చూడండి, ఇది తెల్ల వంగ. చూసారా? ఇక్కడ చూడండి, ఇది ఒక రకమైన వంగ. చూసారా? ఇది ఇది ఒక కలర్ లో ఉంటుంది, ఇవి ఒక కలర్ లో ఉంటాయి. ఇవి చూసారా, డార్క్ కలర్ లో ఉన్నాయి, ఇవి కొంచెం లైట్ కలర్ లో ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇవి ఒక రకమైన వంగ. ఇవి గుత్తులు గుత్తులుగా వస్తాయండి, చాలా వస్తాయి అన్నమాట కాయలు, గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఎక్కడైనా చూడండి, ఇదిగో ఇలా గుత్తులుగా వస్తాయి ఇవి. ఇక్కడ చూడండి, ఇవి తెల్ల వంగ. ఇవి కూడా కోసేస్తున్నాను నేను. నేను గమనించిన దాన్ని బట్టి చెప్పాలంటే ఈ తెల్ల వంగ కొంచెం గట్టిగా ఉంటుందండి, ముదిరిపోయినట్లు ఉంటుంది. ఇందులోనే రెండు రకాలు ఉన్నాయండి, తెల్ల వంగ ఉంది, ఇది కూడా ఉందన్నమాట. రెండు రకాల వంగలు ఒకే టబ్లో వచ్చాయన్నమాట. చూడండి, నేను చిన్న కాయలు ఉంచేసి పెద్ద పెద్దయే కోసేస్తున్నాను. సరే, ఇక్కడ కూడా ఒకటి ఉంది.
చూసారా, ఈరోజు మనకైతే ఇన్ని వంకాయలు వచ్చాయండి. బాగుంది చూడండి, వంకాయలు అయితే ఇన్ని వచ్చాయన్నమాట. రకరకాల వంకాయలు వచ్చాయి మన Graden లో. ఇక ముందంతా మనం hearvest అయితే చాలా బాగా తీసుకుంటామండి. అన్ని వెజిటబుల్స్ కూడా మొక్కలు అన్నీ కూడా కొంచెం కొంచెం పెరుగుతున్నాయి, పాదులు అవన్నీ కూడా చక్కగా పెరుగుతున్నాయి అనమాట. మనం ఇంకా ఒక వన్ మంత్ అయితే చాలా hearvest అయితే తీసుకోవచ్చు. చూసారా వంకాయలు అయితే ఎన్ని వచ్చాయో. అలాగే పచ్చిమిర్చి కూడా చూడండి, పచ్చిమిర్చి వంకాయలు వచ్చాయి. ఇంకా తోటకూర కూడా ఉంది, అది కూడా మనం hearvest చేసుకుందాం. ప్రతి కుండీలో తోటకూర అయితే వచ్చిందండి. ఒక రెండు మూడు మొక్కలు అయితే ప్రతి టబ్బులో కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా నేను ఇప్పుడు తీసేస్తాను, పప్పులో వేసుకోవచ్చు. చూడండి, తోటకూర అయితే వేర్లతో సహా తీసేసుకోవాలి కాబట్టి నేను తీసేస్తున్నాను.
మనం లాస్ట్ మంత్ అన్ని టబ్స్లో మట్టి కిందేసేసి కౌ డంగ్ అనేది మిక్స్ చేసి మళ్ళీ టబ్స్కి ఎత్తి పాదులు అలాగే మొక్కలు నార్లు అన్నీ వేసుకున్నాం కదండి. కాబట్టి అన్ని రకాల మట్టి కలిసి ఈ టబ్స్లోకి మళ్ళీ ఫిల్ చేసుకున్నాం కాబట్టి ప్రతి ఒక్క టబ్లో ఒకటి రెండు తోటకూర మొక్కలు అయితే నాకు వస్తూ ఉన్నాయి. అంతేకాదు ఒక్కొక్క టబ్లో మనం పాదులు పెట్టుకున్నాం. సొరపాదు పెట్టుకున్న దానిలో ఒకటి రెండు టమాటో మొక్కలు వస్తూ ఉన్నాయి. అలాగే చిక్కుడు మొక్క వస్తూ ఉంది, కుండీ చిక్కుడు. అంతేకాదండి అక్కడక్కడ కొత్తిమీర వస్తూ ఉంది. ఇవన్నీ కూడా మనం వేసినవి కాదు, ఈ సాయిల్ అంతా మిక్స్ చేయడం వలన ఇలా ఆల్రెడీ మరుగున పడిన సీడ్స్ మళ్ళీ చక్కగా మొలకెత్తి ఇట్లా వస్తున్నాయి అనమాట. నాకైతే భలే సంతోషంగా అనిపిస్తుంది ఆ విధంగా వస్తున్నదే ఈ తోటకూర. చూడండి, నేనైతే చాలా తోటకూర అయితే ఒక్కొక్క టబ్లో రెండు మూడు మొక్కలు తోటకూర మొక్కలు అయితే తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూడండి, ఈ కాకరపాదు కూడా అంతే, మనం పెట్టింది కాదండి, అలా వచ్చేసింది అది. ఇక్కడ చూడండి, పెద్ద తోటకూర మొక్క అయితే వచ్చింది. పక్కన కుండీలో కూడా ఒక మొక్క అయితే వచ్చింది. ఇది మనం వేసింది కాదు, ఒక సీడ్ అయితే వేయం కదా, సాయిల్ మిక్స్ చేసినప్పుడు అలా వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. నాకైతే భలే సంతోషంగా అనిపిస్తుంది, ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి తోటకూర. దీంతో మనం ఒక్కరోజు పప్పులో వేసేసుకోవచ్చు. మనం స్పెషల్గా గ్రో బ్యాగ్స్లో వేయాల్సిన అవసరం లేకుండానే ఇలా ఒక్కొక్క టబ్లో ఒకటి రెండు తోటకూర మొక్కలు లేదా టమాటా మొక్కలు వస్తున్నాయి. వాటిని మనం మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు వేరే టబ్స్లోకి. ఒక్కొక్క టబ్లో అయితే వంగ మొక్కలు కూడా వచ్చాయండి. అది ఆ విత్తనాలు ఉండి వచ్చాయో ఏమో, వంగ మొక్కలు కూడా వచ్చాయి. అలాగే చిక్కుడు మొక్కలు వచ్చాయి, కుండీ చిక్కుడు, టమాటా మొక్కలు వచ్చాయి. ఒక దానిలో అయితే సొరపాదు వచ్చిందండి. నేను గింజ అనేది పెట్టనే పెట్టలేదు అసలు, విత్తనం నాటకుండానే చక్కగా సొరపాదు అయితే వచ్చింది. ఇక్కడ చూడండి, రెండు టమాటా మొక్కలు ఉన్నాయి. ఒకటి నేను పెట్టింది, ఒకటి దానంతట అదే వచ్చింది. నేను చెప్పాను కదా, సొరపాదు చూడండి ఎలా ఉందో.
ఇక్కడ చూడండి, మనం ఇందులో చుక్కకూర వేసాము, ఇందులో కూడా తోటకూర వచ్చింది. ఆ తోటకూర అంతా తీసేస్తున్నాను నేను ఇప్పుడు. చూసారా, మనం అంతకు ముందు ఇందులో ఒకవేళ తోటకూర వేసి ఉండొచ్చు అనమాట. చూడండి చుక్కకూర ఎంత ఫ్రెష్గా వస్తుందో. ఈ మధ్య మధ్యలో ఈ గడ్డంతా కూడా నేను ఇప్పుడు తీసేస్తాను. పిచ్చి మొక్కలు కలుపు అంతా కూడా నేను తీస్తాను. కూర వచ్చిందండి మనం వేసింది, దానిలోనే అక్కడక్కడ ఈ గ్రీన్ తోటకూర కూడా ఉంది, దాన్ని కూడా నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను. చూసారా, ఇందులో కూడా కలుపు ఉందండి, ఇదంతా కూడా నేను తీసేస్తాను. చూసారు కదండి, తోటకూర అయితే ఇంత వచ్చిందనమాట. అయితే ఈరోజు మనకు వచ్చిన హార్వెస్ట్ ఇవేనండి. పచ్చిమిర్చి, వంగ, అలాగే తోటకూర, ఇవి మాత్రం మనకి హార్వెస్ట్ వచ్చాయి. ఈ రోజు మనకు వచ్చిన హార్వెస్ట్ అయితే ఇవే అనమాట. ఇంకా మనకి ఇంకా ఇప్పుడే కొత్త కొత్తగా అన్ని పెట్టాం కాబట్టి ముందు ముందు చాలా హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు. వంకాయలు, పచ్చిమిర్చి, తోటకూర అయితే ప్రస్తుతం మనం చేసుకున్న హార్వెస్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే Porankis Garden ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.